సో ఆయన ఎప్పుడైనా కాంపిటీషన్లో వెళ్తే ఏంటది, కింద నీళ్ళు చూసుకొని పైన తిరుగుతున్న చేపకి కొట్టాల్సిన వచ్చింది. It's all symbolic అన్నమాట.
యాజ్ ఎ కోచ్గా నేనే వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాను అని అంటే,
యాక్చువల్లీ ఫైవ్ థర్టీ టైం ఇచ్చారు నాకు, బట్ జనరల్గా విజిటర్స్ ఉంటారు, మనం వాళ్ళకి వదిలేసి వెళ్ళలేము. సో that's why అది ర్యాపప్ చేసుకుంటూ ఇంత టైం పడింది. I first of all I'm sorry ఇంత వెయిట్ చేయాల్సి వచ్చింది మీరందరూ. And I thank especially state level నుంచి మన rifle association general secretary J Kiran గారు వచ్చారు.
No,
చాలా చాలా ధన్యవాదాలు, వారు ఇక్కడ జాయిన్ అయినారు మనతో. అండ్ ఈ జర్నీ మొదలయ్యేటప్పుడు ఆ, ఇద్దరు జనాలతో ఇది ఆ, మొదలైంది. ఫస్ట్ అవర్ అబ్దుల్ నబీ గారు,
యాజ్ ఎ కోచ్గా నేనే వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాను అని అంటే, వాళ్ళు నా ఎక్స్పెక్టేషన్ కన్నా, నేను ఆ, కిరణ్ సార్ ఉన్నారు మన సెక్రటరీ జనరల్, వారు వచ్చినప్పుడు కూడా అదే మాట అన్నాను, సార్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా వీళ్ళు ఇంకా బెటర్గా చేస్తున్నారు, ఇంకా వీళ్ళని.
who came up with the idea, so I thank him also. ఎంత thanks చెప్పినా తక్కువనే. అండ్ మెయిన్గా అయితే ఆ, ఇదంతా సాధ్యం అవుతుంది because our DYSO గారు is so active. So Parandham Reddy గారికి చాలా మహాభారత్ లో అర్జున్ ఇట్లా చేశాడు, అది ఆ ప్యారెట్ I కన్ను చూశాడు, ఇది అది అంతా. అది మనం ఏం అది జస్ట్ స్టోరీ లాగా నేర్చుకుంటాం, కానీ దాని వెనకాల మెసేజ్ మనం చూడం. సో ఆయన ఎప్పుడైనా కాంపిటీషన్లో వెళ్తే ఏంటది, కింద నీళ్ళు చూసుకొని పైన తిరుగుతున్న చేపకి కొట్టాల్సిన వచ్చింది. It's all symbolic అన్నమాట. అంటే మీకు కూడా లైఫ్లో ఇదే ఉంటది. ఇక్కడైతే నిలబడే టార్గెట్కి షూట్ చేయాల్సి ఉంది, కానీ లైఫ్లో ఛాలెంజ్ ఎట్లా వస్తుంది అంటే కింద నీళ్ళు చూసుకుంటూ పైన తిరుగుతున్న చేపకి కొట్టాలి. సో అప్పుడు మనం నేర్చుకో, ఇది ట్రైనింగ్ ఏదైతే ఉందో it is it will give you motivation. Life is full of challenges, అయినా everything comes down to your will power. So ఇదే స్పోర్ట్స్ మనకి నేర్పి నేర్పిస్తుంది, అదే మనలో నింపుతుంది. కాబట్టి always you will not have a stand still target, you will have moving targets, you will have to look in the mirror, <laughs> you will have to look everywhere and keep shooting at the target, right? So ఇంకా జీవితంలో యుద్ధం చాలా అవుతుంది, చుట్టూ చాలా సౌండ్ ఉంటుంది, బట్ అది సౌండ్ మొత్తం షట్అవుట్ చేసుకొని your target and yourself and మీలో ఉన్న టాలెంట్. సో అదే it's everything is that. So any situation కూడా it all comes down to that same thing. కాబట్టి మిగతా అంతా ఏదైతే వస్తుందో you have to just forget it, right? Every day shooting అంటే జనాలు ఏమనుకుంటారు, నిలబడి అది కొట్టడం అంతే కదా. బట్ దానికోసం అవసరం ఉన్న డిసిప్లిన్, దానికోసం physical fitness, breathing control, arm strength, leg strength, focus, stress కి షట్అవుట్ చేయడం, it's all ఒక అతిపెద్ద గొప్ప స్పోర్ట్ అది. ఇది ఏదైతే అనుకుంటున్నారో దీనివల్ల ఏదో సెక్యూరిటీ ఇష్యూస్ వస్తాయి అవన్నీ ఏం లేదండి. మన మన Telangana is full of fighters కాబట్టి మనం దాంతో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, రైట్? సో ఇది sports is all sports only. And definitely మీరు అందరూ మంచి స్పోర్ట్స్ మ్యాన్ అవుతారు. And don't gauge your success by the number of medals you have won, right? Me body fit ఉంది, మీ మైండ్ ఫిట్ ఉందంటే you are excellent sportsman. So I thank all the parents again.
మన కిరణ్ గారు కొన్ని సలహాలు ఇచ్చారు జాకెట్స్ గురించి అండ్ whatever is there. తప్పకుండా our administration will provide it to the children. ఎవరైనా పార్టిసిపేట్ చేశారో we will provide it. నేను ఒకటే కోరుతున్నాను, స్టూడెంట్స్ దయచేసి స్టడీస్ కూడా చేయాలి. అంటే ఇది ఒక ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ. స్టడీస్ కూడా మీరు స్పోర్ట్స్ లో మంచి ఉంటే స్టడీస్ కూడా ఆటోమేటిక్ సెట్ రైట్ అవుతుంది. అది నా అనుభవం. అది మనం ఓన్లీ డుమ్మా కొట్టొద్దు స్కూల్ కి, అంతే, రైట్? సో నేను అదే పా- పాటించాను అండ్ డీసెంట్ గానే మార్క్స్ వచ్చినాయి నాకు, రైట్? సో మీరందరూ అదే పాటిస్తే ఆ హోదాకి సంబంధం ఉండదండి, రైట్? హోదా మీద మనం బేస్ చేయకూడదు. ఈ రోజు all our achievers are there sitting on the stage and even our Nabi గారు. సో మీకు ఎండ్ ఆఫ్ the day తృప్తి మీరు ఏం చేశారు, ప్రతిరోజు ఏం చేశారు దాని మీద ఉంటది. కాబట్టి I wish all the students the best and I once again thank all the parents have taken so much effort. Thank you.